దేశ రాజకీయాల్లో తెలుగువారి ప్రభావం తగ్గిపోతోంది. ఇది తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy చేసిన వ్యాఖ్య. సందర్భం ఏంటంటే, మాజీ తమిళనాడు గవర్నర్ రామ్మోహన్ రావు గారు రాసినటువంటి పుస్తకం గవర్నర్ పేట టు గవర్నర్ హౌస్ అని రాసినటువంటి పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. చేస్తూ ఒక్కసారి గతంలో మనగానే పరిశీలిస్తే నీలం సంజీవరెడ్డి, పివి నరసింహారావు, ఎన్టీ రామారావు ఇటువంటి వాళ్ళందరూ కూడా దేశ స్థాయిలో రాజకీయాలు ప్రభావితం చేసినటువంటి తెలుగు వారు. అలాగనే దేశ రాజకీయాల్లో ఒక కీలకమైన భూమిక పోషించినటువంటి జైపాల్ రెడ్డి, అలాగనే వెంకయ్య నాయుడు, అంటే దేశాన్ని పరిపాలించేటటువంటి, అంటే రాష్ట్రపతి, ప్రధానమంత్రి ఆ స్థాయిలో కానీ, లేకపోతే నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి దేశ రాజకీయాలనే ప్రభావితం చేసినటువంటి వ్యక్తిగా ఎన్టీ రామారావులకు కానీ ఇప్పుడు ఎవరు కూడా లేరని, అలాగనే దేశ రాజకీయాల్లో కూడా కీలకమైన పాత్ర, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసే పాత్ర, అంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళ తాలూకు కెపాసిటీ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసే తెలుగువారు, ఆయన చెప్పింది జైపాల్ రెడ్డి, వెంకయ్యనాయుడు, అటువంటి వారు లేరు. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి ఈ మొత్తం పరిశీలిస్తే ఇందులో ఒక గమ్మత్తైనటువంటి విషయం ఏమిటంటే, కేంద్రంలో ఉన్నత స్థానంలోకి వెళ్ళినటువంటి నీలం సంజీవరెడ్డి, ప్రధానమంత్రిగా పివి నరసింహారావు, వీళ్ళిద్దరూ కూడా జాతీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఒక్క ఎన్టీ రామారావు మాత్రమే ప్రాంతీయ పార్టీ పెట్టినప్పటికీ కూడా అప్పుడు కంబైన్డ్ ఆంధ్రలో నలభై రెండు స్థానాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఆయన నాయకత్వం వహించడం, అక్కడ మన తెలుగు ఎంపీల తాలూకు అవసరం ఏర్పడడం, అలాగనే ఎన్టీఆర్ కూడా మిగిలినటువంటి అన్ని పక్షాలని ఒక దగ్గర సమీకరించి ఆయన తర్వాత నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా అవడం అనేటటువంటిది ఇది ఒక్క ఎన్టీఆర్కే చెల్లింది. అది అరుదుగా జరుగుతుంది, అందరికీ రాదు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు చాలామంది పెట్టినప్పటికీ కూడా ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా ఆ రాష్ట్రం తాలూకు అభివృద్ధి మీదే మాట్లాడతాయి. జాతీయ పార్టీలు ఎప్పుడు కూడా జాతీయ దృక్పథంతో ఉంటాయి. నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ మీద మాట్లాడడానికి ఒక అవకాశం వస్తుంది అక్కడ నాయకులు. అందువలన ఎప్పుడైనా సరే జాతీయ పార్టీల్లోనే నాయకులు జాతీయ స్థాయిలో ఎదగలరు లేదా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళకి కావలసినటువంటివి రప్పించగలరు. అటువంటి పాత్ర పోషించినటువంటి వాళ్ళు జైపాల్ రెడ్డి, అలానే వెంకయ్య నాయుడు. వీళ్ళని కూడా పరిశీలిస్తే వీళ్ళు కూడా జాతీయ పార్టీలోనే ఉన్నారు. జాతీయ పార్టీలో ఉండడమే కాకుండా ఇప్పుడు ఎవరైతే మనం ప్రస్తావించుకున్నామో ఈ నాయకులందరూ కూడా ఒక్క ఎన్టీ రామారావు తప్ప, ఎన్టీఆర్ కూడా ఆయన ఒక చిన్న ఉద్యోగిగా జాయిన్ అయ్యి తర్వాత ఆ ఉద్యోగాన్ని వదిలేసి ఆయన నటుడిగా ప్రస్థానం స్టార్ట్ చేసి అలా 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 అంచెలంచెలుగా ఎదిగి రాజకీయ పార్టీ పెట్టి సంచలనం సృష్టించినటువంటి వ్యక్తి. ఇక మిగిలినటువంటి అందరినీ కూడా తీసుకుంటే వాళ్ళు విద్యార్థి దశ నుంచి కూడా, అంటే విద్యార్థి రాజకీయాల దగ్గర నుంచి కూడా ఆయా పార్టీల తాలూకు విద్యార్థి సంఘాల్లో పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి వాళ్ళు ఉన్నత స్థానానికి వచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితులు కనుక గమనిస్తే ప్రాంతీయ పార్టీలు పుట్టడం, ఆంధ్ర రాష్ట్రం రెండుగా విడిపోవడం, ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు ఎంపీలు, తెలంగాణకి పదిహేడు పార్లమెంటు సభ్యులు రావడం, దానివల్ల క్రమేపీ తెలుగువారి ప్రాబల్యం కోల్పోవడం ఒకటైతే, ప్రాంతీయ పార్టీలు కేవలం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది తప్ప దాని ముందు తెలుగుదేశం పార్టీ, తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. అక్కడ టీఆర్ఎస్, ఇక్కడ వైసీపీ, తెలుగుదేశం, ఇలా ఈ పార్టీలన్నీ రావడం వల్ల రాష్ట్ర స్థాయి సమస్యలను మాత్రమే కేంద్రంలో ప్రస్తావించగలుగుతున్నారు తప్ప జాతీయ అంతర్జాతీయ ఇష్యూస్ మీద మాట్లాడేటటువంటి అవకాశం నాయకులకి లేదు. అలాగే revanth reddy చెప్పిన దాంట్లో కూడా ఒకటి ఏకీభవించవచ్చు ఏంటంటే ఫుల్ టైం పొలిటీషియన్స్గా ఉండటం లేదు, వీళ్ళందరూ పార్ట్ టైం పొలిటీషియన్స్గా ఉంటున్నారు అని. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఫుల్ టైం పొలిటీషియన్స్గా చేసే అవకాశం కూడా ప్రాంతీయ పార్టీలో రావటం లేదు. ఏదో అవకాశాన్ని బట్టి ఏదో రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని టికెట్ తెచ్చుకుని వాళ్ళు గెలిచేసి వారి తాలూకు ప్రయోజనాలు కాపాడుకోవడం, లేదు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూస్ గురించి ఏమైనా అవకాశం దొరికితే అక్కడ పార్లమెంట్లో మాట్లాడడం. కానీ ఫుల్ టైం పాలిటిక్స్ చేసేటటువంటి అవకాశం తెలుగు వాళ్ళకి లేదు అని చెప్పి revanth reddy ఏదైతే చెప్పారో అది అక్షరాల సత్యం. కానీ ఇక్కడ మనం గమనించవలసింది, ఫుల్ టైం పాలిటిక్స్ చేసేటటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా కింద స్థాయి నుంచి కూడా వాళ్ళు రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి అప్పుడు వాళ్ళు దేశ స్థాయిలోకి వస్తారు. అది కేవలం జాతీయ పార్టీలతోనే సాధ్యమవుతుంది తప్ప ప్రాంతీయ పార్టీలతో కాదు.